Hi hello welcome to six T V. కర్ణాటకలో ఒక విచిత్రమైన ఘటన వెలుగు చూస్తుంది. ఓ భర్త శాడిజం కారణంగా ఓ మహిళ ఏకంగా పుష్కర కాలం పాటు ఇంట్లోనే మగ్గిపోయింది. పైగా ఇందులో చిత్రమైన సమస్య ఏమిటంటే బాధితురాలు అతగాడికి మూడవ భార్య. ఈ దారుణమైన ఘటన కర్ణాటక రాష్ట్రం మైసూర్లో చోటు చేసుకుంది. పోలీసుల సహాయంతో సదరు మహిళ బాహ్య ప్రపంచంలోకి అడుగుపెట్టి ఈ లోకాన్ని చూసింది. గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఆమెను తన భర్త ఇంట్లోనే ఉంచి చిత్రహింసలు పెట్టేవాడని పోలీసుల విచారణలో తెలిపింది. ఆ సాడిస్ట్ భర్త ఇలా చేయడానికి ప్రధాన కారణం ఆమెపై ఉన్న అభద్రత భావమే అని పోలీసులకు ఆమెతో మాట్లాడిన తరువాత తేట తేలమైంది. ఇక ఆ చీర నుండి బయటపడిన ఆమె వయసు ముప్పై సంవత్సరాలు. భర్త ఇల్లు అనే బందిఖానా నుండి బయటపడిన ఆమె ముందు తన పుట్టింటికి వెళ్లాలని నిర్ణయించుకుంది. కొన్నేళ్ల పాటు ఉన్నత తర్వాత తన వైవాహిక జీవితానికి సంబంధించిన విషయాలపై చర్చించుకుంటామని పేర్కొంది. పైగా ఆమె చివరిసారిగా తన పుట్టింటికి ఎప్పుడు వెళ్ళింది అన్న విషయం కూడా ఆమెకు జ్ఞాపకం లేదు అంటుంటే ఆమెను ఏ విధంగా నిర్బంధించాడో అర్థం చేసుకోవచ్చు. ఇక ఆమె భర్త ఇంట్లో బందీగా ఉన్నప్పుడు తన భర్త ఎలా ప్రవర్తించాడో తెలిస్తే మానవత్వమే తలదించుకుంటుంది. ఆమెను గదిలో నుండి బయటకు అడుగు పెట్టడానికి అంగీకరించేవాడు కాదట. బాత్రూమ్ కి వెళ్లాలన్నా లూబ్రేక్ కి వెళ్లాలన్నా కూడా ఒక బాక్స్ లోనే చేయాల్సి వచ్చేది అని చెప్పి ఆమె వాపోయింది. ఇది చాలదన్నట్టు పిల్లల స్కూల్ నుండి ఇంటికి తిరిగి వచ్చాక తలుపు తీసి పిల్లలను ఇంట్లోకి తీసుకెళ్లే వీలు కూడా ఉండదట. ఆమె భర్త వచ్చే వరకు పిల్లలు ఇంటి బయట నిలబడి ఉండాలని తన భర్త ఆజ్ఞ అని అంటుంది. ఇక కన్న బిడ్డలను ఆప్యాయంగా దగ్గరకు తీసుకొని భోజనం పెట్టే అదృష్టానికి కూడా తాను నోచుకోలేదని, తన బిడ్డలకు కిటికీ నుండే భోజనం తినిపించేదాన్నని అని చెబుతూ కన్నీటి పరితమైంది. అయితే ఈమె బయటకు రావడానికి పోలీసులే సహాయపడ్డారు. ఆమె కదలికలపై పోలీసులకు అనుమానం వచ్చి నిఘా పెట్టారు. ఆమెను మూడు వారాల నుండి గమనించామని, ఆమె ఇంట్లోనే ఉండటంపై తమకు అనుమానం వచ్చిందని అన్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి six TV.